వెంకటరమణ తండ్రి పద్మావతి మంగళ నిలయము రమణ రమణ తండ్రి వసుదేవుడవయ్య వెంకటరమణ వైకుంఠవాసుడవే వెంకటరమణ తండ్రి వసుదేవుడవయ్య వెంకటరమణ రూపుడవే వెంకటరమణ తండ్రి ఉగ్ర నరసింహుడవే తిరుపతి రమణ సంకటహరణ చరణ భక్తులను బ్రోచేటి తిరుమల తిరుపతి రమణ సంకటహరణ చరణ భక్తులను బ్రోచేటి.
శరణమయ్యప్ప శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామి.
అయ్యప్ప మాల వేసుకున్న పిలిచాడు స్వామి అయ్యప్ప. మాల వేసుకున్న
స్వామి రావయ్యా.
తోడుగా సత్యనిష్ట నీడగా,
నియమం తోడుగా సత్యనిష్ట నీడగా,
ఆత్మశుద్ధి
నిష్ట నీడగా,
గురుస్వామి శరణాలే అయ్యప్ప. అయ్యప్ప పాదమని
గురుస్వామి శరణాలే అయ్యప్ప శరణమని.
నిత్యం సత్యం పలికే నిన్ను రమ్మని పిలిచాడు స్వామి అయ్యప్ప. స్వామి అయ్యప్ప ఓం స్వామి గురువినవే వందో இருவினை ஐயனை நாடி சென்றிடுவார் சபரிமலைக்கு சென்று.
உன்னை பார்க்க வேண்டிய தவம் இருந்து பார்த்த சார சுவாமியே ஐயப்போ ஐயப்போ சுவாமியே சுவாமியே. கங்கை நதி போல் புண்ணைய நதியாம் பம்பை நீராடி தேகபலந்தா ஆகபலந்தா வெற்றி விடையா வெற்றி விடையா வெற்றி விடையா தேகபலந்தா என்றால் அவரும் தேகத்தை தந்தி.
భూతగుం సత్యం పరం బ్రహ్మం పురుషం కృష్ణ పింగళం
ఊర్ధ్వరేతం విరూపా
ఆయ పరాయ గోత్రే నమః. సౌః క్లీం ఐం హౌ పెరుగు తెచ్చ.
అయ్యప్ప నీకు పెరుగాభిషేకమయ్యా అయ్యప్ప. అభిషేకం శాస్తాకయ్యా పెరుగాభిషేకం ఎవ్వరికయ్యా పెరుగాభిషేకం శాస్తాకయ్యా పెరుగా శాస్తా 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 అభిషేకం ధర్మశాస్తా కోవెలలో అభిషేకం శాస్తా సన్నిధిలో అభిషేకం.
అహేళమానో వరుణే బోధ్యత్ర
అభిషేకమయ్యా అయ్యప్ప అభిషేకమయ్యా అయ్యప్ప అభిషేకమయ్యా అయ్యప్ప ఎవరికయ్యా అభిషేకం శాస్తాకయ్యా అభిషేకం ఎవరికయ్యా యజమానో హవిర్భిః
అహేళమానో వరుణే బోధ్యత్ర
అభిషేకం ధర్మశాస్తా కోవెలలో అభిషేకం శాస్తా సన్నిధిలో అభిషేకం అయ్యప్ప
అయ్యప్ప నీకు
అభిషేకమయ్యా అయ్యప్ప ఎవరికయ్యా తేనాభిషేకం శాస్తాకయ్యా తేనాభిషేకం ఎవరికయ్యా తేనాభిషేకం.
భూతనాథాయ విద్మహే పవపుత్రాయ ధీమహి సూర్యః సర్వం తదింద్రదేవసే.
తన్నశాస్త్ర
ఓం తత్స భూతనాథాయ విద్మహే పవపుత్రాయ ధీమహి.
తన్నశాస్త్ర ప్రచోదయాత్.
ఓం ఘ్రూం నమః క్షిప్రప్రాసాదాయ గ్రీం అయ్యప్ప
నీకు శర్కరాభిషేకమయ్యా అయ్యప్ప.
యా ఫలనీర్యా బలా పుష్పాయా పుష్పిణీ.
అయ్యప్ప దాసులారా, మీరంతా ధన్యులేనయో కన్నే స్వాములారా, మీరంతా పుణ్యులేనయో గురు స్వాములారా, మీరంతా పుణ్యులేనయో గురు స్వాములారా. ఈ దారుల్లో నామా అయ్యప్ప, ఏ దారి నున్నవ తండ్రి మా అయ్యప్ప. ఈ దారుల్లో నామా అయ్యప్ప, ఏ దారి నున్నవ తండ్రి మా అయ్యప్ప. అయ్యా నిన్ను, అయ్యప్ప నిన్ను, స్వామి నిన్ను, మణికంఠ నిన్ను, అయ్యా నిన్ను మరువను అయ్యప్ప నిన్ను. కరిమల కోనల్లో కొలువై ఉన్నవంట పంబానది తీరాన పవళించి ఉన్నవంట, పంబానది తీరాన పవళించి ఉన్నవంట, పంబానది తీరాన పవళించి ఉన్నవంట. అయ్యా అయ్యా మొగలాలి జాజి మొగలాలి వచ్చి వచ్చి అయ్యప్ప జాజి మొగలాలి జాజి మొగలాలి జాజి మొగలాలి అయ్యప్ప జాజి మొగలాలి. నెరవేర్చుకో స్వామి నీదు సంకల్పం, పదములకు మొక్కగా ఒక్క స్వామి.
స్వాములందరికీ స్వామి శరణం స్వామి. డిసెంబర్ మూడో తారీఖు పొద్దున పడి పూజ మన ముల్లంగి గ్రామంలో సామూహిక పూజ పడి పూజ స్వామి. స్వాములందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుచున్నాము. అట్లాగే మూడో తారీఖు నాడు డిసెంబర్ మూడు రాత్రి కలిగోట్లో అయ్యప్ప సామూహిక మడ మహాపడి పూజ ఉంది స్వామి. ఇలాగే స్వాములందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని పడి పూజ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సింది.
స్వాములు కానీ ఎవరు కూడా ఎక్కద్దు. స్వామి శరణం.
குருவினவே வந்தோ இருவினை ஐயனை நாடி சென்றிடுவார் சபரிமலைக்கு சென்று மைந்தனே உன்னை பார்க்க வேண்டியே தவம் இருந்து பார்த்த சார சுவாமியே ஐயப்போ ஐயப்போ சுவாமியே சுவாமியே. கங்கை நதி போல் புண்ணிய நதியாம் பம்பை நீராடி குருவினவே வந்தோ.
శ్రీ స్వామి శరణమయ్యప్ప. మాది మెంట్రాజ్పల్లి గ్రామం, మండలం డిచ్పల్లి, జిల్లా నిజామాబాద్. ముఖ్యంగా స్వామి మేము గత పద్నాలుగు సంవత్సరాల నుంచి అయ్యప్ప సేవ నుంచి, అయ్యప్ప సేవా సమితి నుంచి, మెంట్రాజ్పల్లి అయ్యప్ప సేవ నుంచి సేవా సమితి నుంచి పద్నాలుగో వార్షికోత్సవం. గతంలో రమణ గురుస్వామితో రమణ గురుస్వామి ఆధ్వర్యంలో మహాపడి పూజ చేశాము. ఇప్పుడు గత మూడు సంవత్సరాల నుంచి సుబ్బారావు గురుస్వామి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా అయ్యప్ప మహాపడి పూజ మెంట్రాజ్పల్లిలో చేయడం జరిగింది. అలాగే మెంట్రాజ్పల్లిలో సివిల్ స్వాములు కూడా మాకు అయ్యప్పలకు కూడా మంచి సా మంచిగా సహకరిస్తూ మెంట్రాజ్పల్లిలో మా స్వాములకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా సివిల్ స్వాములు కూడా సహకరిస్తూ, అలాగే మా మండల అయ్యప్ప సేవా సమితి నుంచి కూడా మా గురుస్వాములు కూడా ఎటువంటి ఇది ఉన్నా కానీ ఖచ్చితంగా మా మెంట్రాజ్పల్లి వచ్చి మా స్వాములు కూడా ఆశీర్వదించి, ఇప్పుడున్నటువంటి పరిస్థితులు చూస్తూ ఉంటే మా మెంట్రాజ్పల్లికి ఎక్కడ లేని వైభవం అంటే మేము ఎక్కడ లేని మా మా దగ్గర పూజ జరుగుతుంది. మా దగ్గర అంటే చాలా మట్టుకు వేరే ఇతర ఊర్ల నుంచి కూడా మా పూజ చూడటానికి వస్తూ ఉంటారు. ఏదైతే పండుగ చేసుకుంటారో పండుగ చూసినట్టు మా ఊరికి చుట్టాలు ఎట్లా వస్తారో ఆ చుట్టాలు తిరిగి వచ్చి మా పూజను చూస్తూ ఉంటారు. అదేవిధంగా మా మండలం కాకుండా నిజామాబాద్ జిల్లా, అలాగే ఆర్మూర్, నిజామాబాద్, నవీపేట్, దర్పల్లి ఈ మండలాల నుంచి కూడా అధిక సంఖ్యలో స్వాములు మా మెంట్రాజ్పల్లికి వచ్చి మా పూజను కూడా ఆలకిస్తూ ఉంటారు. మాకు ఇప్పుడు అయ్యప్ప సేవ, అయ్యప్ప నుంచి మాకు చాలా అనుగ్రహం పొందినాం. అలాగే ఇప్పుడు ఇప్పుడే కాదు ఎప్పుడు కూడా ఇటువంటి పూజ చేస్తామని మాకు చాలా నమ్మకము. ఎందుకంటే మాకు అయ్యప్ప నమ్ముకున్నాం. అయ్యప్ప వల్ల మేము కూడా గత మేము ఇరవై ఏళ్ళ నుంచి మాల వేస్తున్నాము. అయ్యప్ప నమ్ముకుంటే మాకేం జరిగిందో మేము చూస్తున్నాం. కాబట్టి మేము చెప్పేది ఒకటే, మన సనాతన ధర్మం గురించి కూడా చూస్తూ ఉన్నాం. ఇప్పుడు చూస్తే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో సనా సనాతన ధర్మం అంటే చాలా మటుకు ఇంకా కొంతమంది తెలియడం లేదు. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు ఏంటంటే ఒకటే పెద్ద విలేజ్లలో సామాజిక పూజ అంటే ఒక్క పూజ అయినా సరే కానీ సామాజికంగా అంటే పెద్ద ఎత్తున పూజ చేస్తే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కానీ వాళ్ళు కూడా వాళ్ళకి తెలుస్తూ ఉంటారు అయ్యప్ప పూజ అంటే ఏంటిది. ఆ పూజ వల్ల కూడా కొంతమందికి తెలియదు. అంటే విలేజ్లో అందరు అందరు కలిసి ఒక పూజ చేస్తూ ఉంటే చాలా మట్టుకు ఇసుంటి పూజ చూస్తుంటే ఊర్లో ఒక పండగ వాతావరణం వస్తుంది. ఆ పండుగ వాతావరణం వల్ల చాలా మంది కొద్దిగా మార్పు వస్తుంది మార్పు వస్తుంది కాబట్టి మేము కోరుకునే ఒకటే, సివిల్ స్వాములకు కానీ మా అయ్యప్ప స్వాములకు కూడా కానీ ఒకటే, ఏదైనా కానీ ఒక మహాపాడి పూజ ఊరికి ఒకటైనా సరే కానీ ఒక పెద్ద పూజ, పెద్ద పూజ అంటే మహాపడి పూజ అందరూ అందరు కలిసి ఒక పూజ చేస్తూ ఉంటే ఊరు ఒక వాతావరణం పండుగలా ఉంటాయి. కాబట్టి నేను కోరుకునే ఒకటి, స్వామి శరణమయ్యప్ప. అందరు కలిసి ఉండి మన సనాతన ధర్మాన్ని కాపాడుతూ అయ్యప్పలు కూడా ఏదైనా చేయాలనుకుంటే ఊరుకు ఒకటి లేదా రెండు కానీ పెద్ద పూజలు చేయండి. ఎక్కడున్నా కానీ మేము ఇక్కడ కాదు, ఈ మండలం కాదు, ఆ మండలం కాదు, డిస్టిక్ ఈ వేరే డిస్టిక్ అయినా కానీ మేము పోతాము, వస్తారు. కాబట్టి పెద్ద పూజలు చేయండి. స్వామి శరణమయ్యప్ప.